జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే వడియాలు చూపిస్తున్నానండి. ఈరోజు బియ్యం కడిగి ఎండలో పోసుకున్నాను, వరిపిండి ఆడిందామని. ఈ వేసవికాలంలో ఎంతమంది అండి వడియాలు పెడుతున్నారు? అందరూ వడియాలు పెట్టుకుంటారు కదా, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, రకరకాల అన్నం వడియాలు, జంతికల వడియాలు, చాలా రకాలు పెడతారు. నాకు ఇటువంటివి పెట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. మిల్లు దగ్గరికి వచ్చానండి. మిల్లు దగ్గరికి వచ్చాను, పిండి ఆడిస్తున్నాను. వరిపిండి ఆడించడానికి వచ్చాను. మిల్లు పక్కనేనండి, దగ్గరే నాకు. 10 రూపాయలండి కేజీ పిండికి. మీకు ఎంత తీసుకుంటారు మీ సైడు? ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత వడియాలు రెడీ పెడుతున్నాను, రెడీ చేస్తున్నాను. ఏ గిన్నెనో ఒక గిన్నె కొలత తీసుకోవాలండి. నేనైతే ఒక గిన్నెతో 2 గిన్నెలు, ఒక గిన్నె పిండి తీసుకుని అదే గిన్నెతో 2 వాటర్ తీసుకున్నానండి. 2 గిన్నెలు వాటర్ తీసుకుని కలుపుకున్నాను. కలుపుకుని పక్కన పెట్టాను. బాగా ఉండలు లేకుండా కలపాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం మిక్సీ ఆడాను. కచ్చబచ్చగా ఆడుకోవాలండి, బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చబచ్చగా ఆడాను. వాటరు సేమ్ అదే గిన్నెతో నేనైతే 9 గిన్నెలు వాటర్ వేసుకున్నానండి. 9 గిన్నెలు వాటర్ వేసుకుని అందులో పచ్చిమిర్చి, అల్లం ఆడిన పేస్ట్ వేసి, ఈ ఉన్నాయి కదండి ఇవి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం అయితే నేను లేచిన వెంటనే నానబెట్టుకున్నాను వాటర్లో. పెద్ద సగ్గుబియ్యం అయ్యి వేసి అందులో వేసిన తర్వాత సగ్గుబియ్యం అన్నీ మరగాలి. అందులో నువ్వులు, జీలకర్ర వేసుకోండి. ఒక 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు వేసుకుని సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత పిండి కలుపుకొని అందులో వేసుకోవాలి. పిండిలో ఉప్పు వేయలేదు, ఉప్పు వేయటం క్లిప్పు మిస్ అయిందండి. ఉప్పు వేసుకోవాలి, కొద్ది తక్కువ వేసుకోండి ఉప్పు, ఉప్పు ఎక్కువ వేయకూడదు వడియాల్లో. బాగా మరిగిన తర్వాత అన్నీ 10 నిమిషాలు ఉడకాలండి పిండి, అప్పుడే మనకు వడియాలు బాగుంటాయి. లేకపోతే వడియాలు ఇరిగిపోతాయి ముక్క ముక్కల కింద. పైకి వచ్చి మా పాప నేను వడియాలు పెడుతున్నాము. 2 రోజులు అయితే ఒక రోజులో ఎండిపోయినాయండి. ఎండ గట్టిగా ఉంటే మనకు ఒక రోజు వాటర్ చల్లి వడియాలు తీస్తున్నాము. నైట్ తీసుకున్నామండి, ఆ రోజు నైటే ఎండిపోయినాయి. మర్నాడు ఎండలో పెట్టుకుంటే పలచగా ఎండిపోయినాయి. తర్వాత వడియాలు వేపేసాం.